హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు గుడివాడ వెళ్తున్నాము. గుడివాడ ప్రతి మూడో బుధవారం స్త్రీల కూటమి అయింది, తెలుసు కదండి మీ అందరు కూడా, నేను చాలా వీడియోలో చెప్పాను. అయితే ఇది నాలుగో బుధవారం కదా సంజు గారు అంటారేమో మీరు. అంటే మొన్న ఇంకా మాకు ఫాస్టింగ్ ప్రేయర్స్ వచ్చినాయండి బుధవారం, అందుకని ఇంకా అప్పుడు చేయడానికి అవ్వలేదన్నమాట. అందుకని ఇంకా ఈ వారం పెట్టాము. ఎప్పుడు మిస్ చేయమండి, కాకపోతే అది కూడా దేవుడి పనే కదా, ప్రేయర్స్ వచ్చినాయని ఇంక నెక్స్ట్ వారం పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఇది కొత్త సంవత్సరం ఫస్ట్ నెల, ఇంకా వంతు మాదేనండి. ఇంకా అందుకని చెప్పి నేను ఇక్కడే చికెన్ కర్రీ చేశాను. ఇంకా మా సువర్ణ ఏమో దోసకాయ పప్పు చేసిందంట. ఇంకా తీసుకుని అయితే మేము ఇప్పుడైతే వెళ్ళిపోవాలి. ఇంకా రాణి ఉంది కదండి, మీరు వీడియోస్లో చూసే ఉంటారు, తనేమో రైస్ తీసుకొస్తుంది అనమాట. ఇంకొక ఆవిడేమో ఇక్కడే బేబీ గారని పచ్చడి ఇస్తారనమాట. అట్లాగా ఇంకా ఈ నెల విజయవాడ వాళ్ళకి పడింది. ఇంకా మేమైతే రెడీ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నాము. పిల్లలకు కూడా అన్నం పెట్టేశానండి, వాళ్ళని కూడా దింపేయాలి ఇప్పుడు స్కూల్ దగ్గర.
ఇంత పెద్ద క్యాన్లో ఎందుకు చేసి
మరి క్యాన్ ఉన్నది అది అందులోనే తీసాడు. మరి పొద్దున్నే వీడియో మళ్ళీ ఎల్బోర్డు తీయను ఇది. ఏంటి అరకు, అరకులో కూడా అలాగే కదా మంచు, పాలకొండ.
ఉమ్, మంచు బాగా. అందుకే ఈ టైంలో వెళ్తారంట,
అవును,
జనవరిలో వెళ్తా వెళ్తారంట. ఏం కనపడతలేదు.
ఉయ్యూరు వచ్చాం ఇప్పుడు మనం. తీసి ఆపేలే
కాగితాలకో దేనికో వెళ్ళారు.
అయిందంట అది.
ఆ, సంతకాలు పెట్టించుకొని వాళ్ళ అమ్మ పేరు మీద మారుస్తా ఉన్నారంట.
ఆహా.
మళ్ళీ రమ్మన్నారంట ఇంకొక ఐదు రోజుల తర్వాత.
కావాలంటే
నువ్వు తాగుతావా?
అవుతా.
అయితే
కీర్తన పాడండి. మూడు చరణాలు ఉంటే కనుక పాడద్దు, ఒకటి రెండు మాత్రమే. పెద్ద పాట అయితే రెండు చరణాలే పాడి క్లోజ్ చేయండి.
ఏంటో ఇది శాంతం ఊడిపోయింది చూడు.
పెద్ద మంట పెట్టి.
పెద్దదే అది, ఇంకేంటి పెద్దది,
పని చేయట్లేదా ఇది?
పగిలిపోయింది ఇది, ఇదైపోయింది, హార్డ్ అయిపోయింది, ఇదిగో ఊడిపోయింది. ఓకే అండి, ఇప్పుడైతే ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా అందరం అన్ని కర్రీస్ తెచ్చాం కానీ రైస్ ఇక్కడే వండుతాము. కానీ నేనైతే వచ్చి రైస్ పెట్టాను. ఇదైతే త్వర త్వరగా వండేయాలి. పెద్ద పొయ్యికి అయితే రెగ్యులేటర్ పాడైపోయింది. సరే అని ఇది పెట్టా, గబగబా పెట్టేసి వండేసిన తర్వాత భోజనాలు ఏర్పాటు చూద్దాం మనం.
ఎప్పుడైతే నీ సన్నిధిలో ఉంటాడో ప్రభా, ఆ బిడ్డకు అవన్నీ చిక్కుముళ్ళు పోతాయని ఆ బిడ్డ తెలుసుకోవాలయ్యా, ఆ బిడ్డకు ఆలోచన రావాలయ్యా. కొంచెం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. జాయిన్ బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. మోషేని అరుణాని మీరు దీవించి కుటుంబంగా కట్టి మరి ఇచ్చిన కుమారుని భక్తుని అనుగ్రహించండి. అలాగే జాయిన్ కూడా మీరు ఆశీర్వదించిన ఆయన మరి శుభకర జాయ్ తన కుటుంబం శుభకరంగా ఉండినట్లుగా తన జీవితానికి ఎంతో ఆశీర్వాదం ఆయన రాబోయే కాలంలో నీ కృప పొందుకునే ఇంకా అనేక చేసేలేదురా ఇవాడికి
కోసేస్తాడు ఆడే.
కట్టుకోరా వెలిగించలేదు అది మరి టెన్షన్ అది మర్చిపోతున్నాను.
చిన్నది పేలిద్ది.
రండి మరి. అది కళ్ళల్లో ఉంది ఆల్రెడీ.
అందులో కాలేస్తారు
అసలు అమ్మగారు అంటేనే బీసుకుపోతాడు.
ఇప్పుడు ఆ కేక్లో కాలేస్తారు అది.
Way dress matching cake Joy Joy
Happy birthday to you, happy birthday to you, happy birthday Joy.
నాకేం అర్థం కావట్లా. Happy birthday to you, happy birthday to you.
ఏంటి మళ్ళీ ఇది ఎలగట్లేదు.
ఎదరగ పెట్టి,
కన్య మరియమ్మ గర్భన పుట్టెను, ఇదిగో భయపడక వినుడి నా మహా సంతోషకరమైన సువార్త ఇదిగో భయపడక వినుడి.
లోపలికి పెట్టు.
నా వార్త మహా సంతోషకరమైన సువార్త వాళించి ప్రకటించే నా వార్త వాళించి ప్రకటించే నా వార్త ప్రభు మహిమాతో బాసిల్లే ప్రభుదూత మన యేసన్న ఈ దినం పుట్టెను మన పాపాలు పరిహరింపను కన్య Happy birthday to you.
ఇది చూడు. Happy birthday, happy birthday,
Happy birthday to you. Happy birthday to you, Joy.
happy
Happy birthday to you.
may greet.
May greetings to you.
మా ఇటు చూడు.
అగో అటు అటు ఇటు చూడు జాయ్.
ఇటు అటు అటు చూడు, అటు చూడు.
ఇదిగో.
జాయ్ జాయ్
ఏడుపు వస్తుంది.
తిను,
జాయ్
కేక్ తిను కేక్.
అది తినేస్తాడు.
ఆ జాయ్ అటు చూడు అటు చూడు ఫోన్ ఫోన్
అదిగో అది ఫోన్, అదిగో ఫోన్, ఫోన్ తీసుకో.
జాయ్ జాయ్
ఫోన్ ఎత్తున్నా, ఇదిగో ఫోన్ తీసుకో, ఫోన్.
చప్పట్లు కొట్టండి అమ్మ అందరూ, చప్పట్లు కొట్టండి.
తమ్ము ఇటు ఇటు చూడు మాయా.
Happy birthday.
ఆ ఇద్దరు ఇద్దరు ఇటు చూడండి,
ఏదైనా బాగోనప్పుడు వెంటనే బాగుండాలని ప్రార్థన చేయబాకండి, వదిలేస్తేనే వాళ్ళు లోబడతారు.
ఇటు చూడండి ఇద్దరు.
దేవుడి
బంగారం లాగా గట్టి పట్టుకున్నాడు.
Can ఇలాంటి దాంట్లో వేసుకోవాలి.
అంటే ఇది వాళ్ళకి ఇవ్వాలి.
ఊరంత కానది
చింతపండు పులిహార
ఈ పిల్లకు వాసన వచ్చేస్తుంది ఆ కూర అక్కడ కూర్చుంది.
వడ్డిచ్చేస్తున్నారా భోజనాలు? భోజనాలు వడ్డిచ్చేస్తున్నారా?
తీసుకొచ్చి నా మొహాన్ని పెట్టారు.
ఏం
ఏంటి దోసకాయ పప్పు కదా, నువ్వెందుకు చెప్పి చేయలే?
కాదు, పాలకోవ పప్పు. పాలకోవ పప్పు వండితే తినలేవని
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తెచ్చారా? నువ్వేం తెచ్చావు?
నేను పాలకోవా పప్పు తెచ్చా.
ఆహా, వీడి పుట్టినరోజు అయిపోయిందా? శుభ్కర్ జాయిది.
ముక్కులో కూడా వెళ్ళిపోయింది దానికి. ముక్కులో కూడా క్రీమ్ పోసి.
ముక్కులోకి వెళ్ళిపోయింది, నోట్లోకి వెళ్ళిపోయింది, కళ్ళలోకి వెళ్ళిపోయింది.
ఓకే, హనీ పులిహార తెచ్చిందా?
కాదు, బేబీ
ఉండు.
బేబీ గారు పులిహోర తెచ్చారా?
పులిహోరను పచ్చడి.
దోసకాయ పచ్చడి ఇది.
ఆ, అదిగో దోసకాయ ఇందులో ఉంది.
మన ఆంటీ చికెన్ అంటే ఇది
దోసకాయ పచ్చడి, పులిహోర, పాలకూర పప్పు.
మన ఆంటీ చికెను.
చికెను.
మన ఆంటీ కూడా చికెనే తెచ్చిందా? అవును, మీరు మాట్లాడుకోవచ్చుగా. పోనీ మేము ఇది తెస్తున్నాం అంటే అప్పుడు మార్చేవాళ్ళు లేదు ఊరినే.
వాళ్ళకి లేదు, ఈ నెల మాది. వాళ్ళు మామూలుగా పెట్టి వండేది.
ఆహా, వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఏదో అనుకొని తెచ్చారా?
దేవుడు అలా ఆశీర్వదిస్తే మనం ఏం చేస్తాం?
అదొకటి చికెన్, ఇది ఒకటి చికెన్.
పదండి, భోజనాలు పెట్టేస్తా. మీరు పెట్టేస్తారా?
రెగ్యులేటర్ పాడైపోయింది ఇది.
అన్నం అవలేదా? ఈలో పులిహోర పెట్టిచ్చాను అయితే తింటా ఉంటారు.
వద్దు, అయిపోద్ది.
అది కూడా పెట్టించేసిన.
గరిట్లో తీసుకోవచ్చు ఫస్ట్.
ప్లేట్సేనా? ఆ ప్లేట్స్ ఈ చట్నీలో ఒక ఒక చిన్న స్పూన్ ఒకటితా తీసుకొస్తే ఇంకా ఈ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది గరిటి, చికెన్లోకి ఉంది, ఈ చికెన్లోకి ఒక గరిటి, చట్నీలోకి ఒక స్పూను.
చాక్లెట్లు కూడా ఇచ్చారు.
చాక్లెట్లు పంచిపెట్టాడా షక్కర్ జాయ్?
కాజు బటర్.
హనీ పద, కానీ పెట్టేద్దాం. వెళ్ళిపోతుందండి సైలెంట్గా.
లాంటిది
అందులో అన్నీ బొట్లేదు.
పెట్టానా?
అన్నం అవ్వలేదుగా, అయిపోయిందా?
అన్నం అవ్వాలి, అందుకనే వెయిట్ చేస్తున్నా నేను.
పులిహోర పెట్టేద్దాం ఈ లోపు.
మళ్ళీ అన్నం తీసుకెళ్ళి పెట్టాలి అప్పుడు. బేషన్లో తీసి పెడదామా? ఈలోపు పులిహోర తింటా ఉంటారు.
తింటా ఉంటారు. కూరలో పులిహోర ఇచ్చేయి.
ఈలోపు పులిహోర తినేస్తే వాళ్ళు
సర్లే.
ఒక నిమిషం ఆగి పెడదాం.
పచ్చడి తీసావా?
ఇలా
గిన్నె
వేడిగా కాలిపోతుంది అన్నం. ప్లేట్లు కూడా ఇటు ఇక్కడ పెడితే అక్కడ వేస్తారు కదా.
పప్పు లోపల వేసేది, ఆ లోపల పెట్టేస్తుంది.
పెట్టేనా ఈ చిన్న ప్లేట్లు?
పెట్టే.
స్ప్రే కొడతారు కదా, ఆ నీళ్ళు పోయడం.
చాలే పులిహోర.
అదే వచ్చేస్తా పదకొండింటికి అంట, మరి ఏమైందో మరి. అదే అంది వచ్చేస్తానమ్మా టయానికి. ఒక్కోరు సంధ్యాది, ఒక్కోరు జాయ్ గాడిది. జాయ్ గాడి వాళ్ళు
ఏ ఎర్రగా ఉన్నది నాది.
ఇది ఎక్కడ ఏంటి వాసన?
రెండు కలిసిపోతాయేమో.
ఇలా పెట్టు ఇప్పుడు.
నాకు కూడా పెట్టేయి.
ఇష్టాలు
అది ఆ చివర ఈ చివర వేస్తే మధ్యలో పులిహోర పెట్టు. అవును మరి కలిసిపోతాయి కదా.
పప్పు పప్పు కూడా పప్పు లోపలే వేసేది. లోపల పెట్టాను మరి.
పెట్టే లోపల పెట్టేస్తే. పచ్చడి వేస్తున్నావా?
వస్తుంది.
పులిహోర మాత్రం సూపర్గా ఉంది అసలు.
కలర్ఫుల్గా ఉందా?
కావాల్సిందిరా.
ఓకే అండి, ఇప్పుడు
చాలా ఏమైనా పులిహోర పెట్టినా?
లేడీస్ మీటింగ్ స్త్రీల కూటమి అయితే అయిపోయిందండి. ఇంకా అందరికీ భోజనాలు పెట్టేస్తున్నాం అనమాట. ఇవి చూసారు కదా, ఈ ఎవరి కాళ్ళు ఎవరింట్లో వాళ్ళకి అప్ప చెప్పినవి తీసుకొచ్చినాయి అనమాట. రైస్ అన్ని ఈ రోజు రెండు కేక్ కటింగ్స్ కూడా ఉన్నాయండి. ఒకటేమో జాయ్ది బర్త్డే అయితే, ఇంకొకటేమో మనది ఈ మెషియాస్వరం ఛానల్ ఒకటి ఉందండి, మెషియాస్వరం అని, అది కూడా వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పి తర్వాత అది కేక్ కటింగ్ తర్వాత ఉంటది. ఇప్పుడైతే ఇక ముందుగా భోజనాలు అయితే వడ్డిచ్చేస్తున్నాము.
పుట్టప్పుడు ఉంటావు ఇప్పుడు కూర్చోండి. పుట్టప్పుడు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. కూడా వదిలేసి వేసాను. అది కూడా వేసే, అది కూడా వేసే, అన్నం మీద వేసే.
వేసి అన్నం మీద పర్లాటు అటేసి.
పచ్చడి వేయలేదు నీకు కావాలా?
వద్దు, ఇది అసలు ఇది ఎవరిది?
అది మన ఆంటీ తెచ్చి.
పులిహోర అయితే సూపర్ ఉంది.
బాగుందా? పులిహోరలో కలుపుకో అయితే చికెన్. తిన్నావు? ఇది ఎర్రగా ఉంది, కారంగా ఉందండి, లైట్గానే ఉంది.
అలా ఏం లేదు, నార్మల్గా ఉంది.
అయిపోయిందా?
ఏమన్నా అంటే నేను పాపలు ప్రసాదం.
ఏయ్ నా జాయ్.
తినండి.
ఓకే అండి, అందరికీ పెట్టేసాము. వాళ్ళైతే తింటున్నారు. ఇంకా మేమే ఉన్నాం, వడ్డించుకో ఉన్నాం. ఇంకా ఒక ఏడుగురు ఉన్నామండి. వాళ్ళది అయిపోగానే ఇంకా మేము కూడా భోజనం చేసేస్తాము.
నిద్ర పడేలాగా ఒక ఐదు నిమిషాలు చేస్తాను. పులిహోర ఎక్సలెంట్గా ఉంది, పచ్చడి కూడా బాగుంది. తర్వాత రెండు రకాల చికెన్ కర్రీస్, చికెన్ కర్రీస్ కూడా వైట్ రైస్లో కలుపుకుంటే ఎక్సలెంట్గా సెట్ అయింది. అలాగే సువర్ణ పాలకూర పప్పు తెచ్చింది, మేము ఇంకా వేసుకోవాలా. ఈ చికెన్ కర్రీ తిన్న తర్వాత అయితే వేసుకుందాం.
కానీ ఒక్క వారం నన్ను బయటకు వెళ్ళకుండా ఒక వారం చూసి చల్లబడుతున్నాను.
అని అసలు మాట నువ్వు అడగరా మళ్ళీ ఫోన్ చేసి నేను అడిగితే
వేరే వాళ్ళు అంతే.
సూపర్ ఉన్నాయి అన్నీ. బా
బాగున్నాయండి. అందరూ తినేశారు. అందరికీ వడ్డించిన తర్వాత ఇంకా ఆఖరిగా మేము ఒక ఆరుగురు ఉన్నాం. సో వడ్డించిన వాళ్ళు అందరం కూర్చొని తినాలి. ఇక్కడ నాపరే మీద పెడితే తినేయిగా, ఇంకో రెండు ఉన్నాయి, అవి కూడా వచ్చి అక్కడ గడ్డిలో గడ్డి మీద వేస్తున్నాయండి. ఏమన్నా ఉందా?
నాకు అక్కడ ఆల్రెడీ ఉంది ఇక్కడ.
పెట్టారు ఆల్రెడీ.
వెళ్ళు. అరే ఆ పిల్ల
ఏ పిల్లలకి ఒకరిని తీసుకెళ్ళరా, పిల్లలకి ఒకరిని.
అమ్మాయి రండి, అందరూ వచ్చేయండి ఒకసారి.
ఇటు తిరగండి, అటు ఉండకూడదు ఎక్కువ, ఇటే రండి. ఎండ ఎండ ఎండపడాలి మొహం మీద.
ఎటు
పోర్ట్రేట్ బాగుండిద్ది.
ఎటు నుంచోమంటారు? పట్టుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన మహోన్నతుడివి, గొప్ప దేవుడివి, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాం తండ్రి. మరి కేక్ ని మరి ఎందుకు కట్ చేస్తున్నామంటే మరి మా యొక్క అయా చర్చి ఛానల్ని బట్టి నీకు స్తోత్రాలు, మీరు ఇచ్చిన ఆలోచనలు బట్టి స్తోత్రాలు, మీరు నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు అయా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా,
కేవలం అయా యాభై మంది మాత్రమే ఉండే మా యొక్క చర్చిలో తండ్రి, మరి అయా మరి నువ్వు వెయ్యి మంది మరి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మీరు కృప చూపారు, అందుని బట్టి నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఆ ప్రేమను బట్టి వందనాలు తండ్రి.
స్తోత్రం, వందనాలు,
మరి ఈ రోజు ఈ యొక్క ఆయన మరి వెయ్యి మంది అయినందుకు మరి తండ్రి మేము కట్ చేస్తున్న కేకుని మీరు ఆశీర్వదించండి. ఈ శుభ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ అయ్యా మా అందరినీ ఇంకను రాబోయే రాబోయే దినాల్లో నాయన ఇంకా నాయన అయ్యా మరి సబ్స్క్రైబర్స్ మరి అనేక మంది పెరగడం, అనేక మందికి ఛానల్ రీచ్ అవడం, దేశ విదేశాల్లో కూడా తండ్రి మెషయాస్వరం నాయన శాఖాపు శాఖలుగా విస్తరింప చేయించి మీరు దీవించి ఆశీర్వదించమని ఈ శుభ సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ మరి మొదటగా ఈ ఛానల్ విషయంలో నాయన నిన్ను మరొకసారి స్తుతిస్తూ ఈ ఛానల్ ని స్టార్ట్ చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని వారిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆశీర్వదించండి. ఆమేన్.
ఆమేన్. ఎవరు స్టార్ట్ చేసింది ఫస్ట్? నువ్వేనా? వీడియోస్ పెట్టింది. ఇప్పుడు సాక్ష్యం చెప్పాలా?
స్టార్ట్ చేసింది ఆయనే.
ఓకే, మరి అందరికీ వందనాలండి. యేసుక్రీస్తు నామములో శుభములు. ఇది కేక్ ఎందుకు కట్ చేస్తున్నామంటే మరి మెషయాస్వరం అనే ఛానల్ని మరి మేము ఏప్రిల్ నెలలో మరి మొదలు పెట్టాము. మరి దేవుడి కృపను బట్టి మాకు వెయ్యి సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంలో ఈ సంతోష సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ కేక్ కట్ చేస్తున్నాము. మరి ఎంతోమంది ఛానల్ని ఆదరిస్తున్నారు, మరి ఎంతోమంది సాక్ష్యాల ద్వారా బలపడుతున్నారని మాతో మాట్లాడుతున్నారు. అందుని బట్టి దేవుడికి మహిమ. మరి మీరు ఇంకా మా ఛానల్ని మరి అందరూ కూడా చూడాలి, సాక్ష్యాల ద్వారా వాక్యం ద్వారా బలపడాలి, ఆరాధన ద్వారా ఉజ్జీవపరచబడాలి, దీవెనకరంగా ఇంకా అనేక మందికి మరి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని ప్రేమిస్తారని దేవుని పరిచర్యకు మరి మీరు కూడా మీ మీరు కూడా చూసి మీరు దీవించబడి మరి ఆశీర్వదించబడాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యేసుక్రీస్తు నామములో ఇదంతా కూడా జరగాలని మేము ఎంతగానో ఆశిస్తున్నాము. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అని వచ్చే
మన
పాలు పరిహారింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను, ఇన్నాళ్ళు మాకు తోడుగా ఉన్నావు మాకు నీడగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా.
తోడుగా ఉన్నావు మాకు నీడగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా.
మరి అని సరదాగా మరి స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత దాన్ని తను మళ్ళీ దాన్ని వదిలేశాడు, అంత సీరియస్గా తీసుకోలేదు, కొన్ని వీడియోస్ పెట్టి వదిలేశాడు. తర్వాత మరి సంధ్యా రాజేష్ మరి దేవుడు మందిరంలో జరిగేవి వీడియోస్ చేసి మరి పెట్టడం, ఆ తర్వాత అవి అనేక మందికి రీచ్ అవ్వడం, మరి బాగుంది, మరి చాలా మంది చూస్తున్నారు అనేసి మేము దాన్ని కంటిన్యూ చేసామండి. ప్రత్యేకంగా ఇలా చేయాలని అయితే అనుకొని అయితే మేము చేయలేదు. అంతా దేవుడి యొక్క చిత్తం, అలా అలా జరగాలని దేవుడి యొక్క ఉద్దేశం అనుకుంటా. అందుకే మరి అంత తక్కువ కాలంలోనే మరి అంతమంది ఆదరించడం అనేది నిజంగా దేవుడి కృపే. మరి ఇంత చిన్న సంఘం, మారుమూల ప్రాంతం, దేవుడికే మహిమ కలుగును గాక. ఈ విషయంలో దేవుడు వారిని దీవించును గాక.
ఆమేన్.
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 కట్ చేసేద్దాం.
ఫొటోస్ తీనా.
శుభములండి. ఈ హ్యాపీనెస్ మాదే కాదు, మీది కూడా. ఎందుకంటే మీరందరూ ఆదరించబట్టే మరి ఇంకా మా ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మీరు చూడండి, బలపడండి, ఆశీర్వదించబడండి, దీవించబడండి. దేవుడి దీవెనలు మీ అందరికీ సమృద్ధిగా కలుగును గాక.
ఆమేన్.
యూట్యూబ్ ఛానల్ పుట్టినరోజు
పుట్టినరోజు కాదు, వెయ్యి మంది అయ్యారు.
పుట్టినరోజు కాదు,
అదేలే.
పుట్టినరోజుకి ఇంకా టైం ఉంది.
అందరూ కలిసి పెట్టేయండి ఇప్పుడు. అందరూ అలా చెయ్యేసి
అందరూ చెయ్యండి. అయ్యిందమ్మా రండి, అందరు నేనే పట్టుకుంటా, మీరు అందరూ నా మీద చేయండి.
కొంచెం దూరంగా ఉండండి, ఫోటో కూడా తీస్తాం.
అంటే ఇలా వెడల్పుగా ఉంటే ఫోటో వచ్చింది.
నా పక్కకు రండి నరసింహ గారు, ఇటు వచ్చండి వెనక్కి.
ఇలా అలా చెయ్యి, ఇలా అవతల వాళ్ళు చెయ్యి పట్టుకోండి పర్లేదు.
ఇటండి. ఓకే
ఆంటీ నువ్వు కూడా కొంచెం ఇటు జరగలేరు.
ఏ నీదేదో అవుతుంది రా.
అంటే
కాల్లో
సరిపోద్దిరే ఉండండి.
ఓకే ఓకే అరుణ
ఓకే నోటి పెట్టట్లేదే.
ఆ, అలాగే ఉండండి అందరూ ఇలా వచ్చేసి.
దాను నువ్వు ఇగో ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి తీ నువ్వు. అది సుహాసిని ముద్దు పెట్టేసిలా ఉంది ఫోటో.
నోటికాడ పెట్టండి. ఏ చెయ్యి అని
తీసిన వీడియోనే edit చేయి షార్ట్ లాగా
మీరు వీళ్ళందరూ thank you చెప్పి చేతితో thank.
చెప్పు అరుణ చెప్పు. స్టార్ట్
పెడుతున్నాము పెడుతున్నాము. మీరు కూడా మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి మా ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్ళి వన్ కే సబ్స్క్రైబర్స్ అందరూ అయ్యేలాగా చేసి ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి ఆదరణ మాకు ఇలాగే ఉండాలి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ ఈ సువార్త మాకు ఇక్కడతోనే ఆగిపోకూడదండి, అన్ని దేశాలకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ thank you so much. మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి అయితే యేసుక్రీస్తు నామంలో మరోసారి మీ అందరికీ శుభములు మరి వందనాలండి. నిజంగా మా ఛానల్ని మెస్సేశ్వరం అనే ఛానల్ని మీరు అందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనాలు అవన్నీ అయిపోయినాయి, మొత్తం అంతా అయిపోయింది, రెడీ అంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా ఈరోజైతే అదే చెప్పాను కదండి, స్త్రీల కూటం అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా ఈరోజు ఈరోజైతే మా శుభకర్ జోయ్ అన్నాడు కదండి చిన్న బాబు, వాడిదైతే బర్త్డే అయింది ఈరోజు. ఇంకా బర్త్డే ఒకటి, మళ్ళీ ఇంకా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఒకటి మాది వన్ కే అయిన సందర్భంగా కేక్ కట్ చేసాం. యూట్యూబ్ ఛానల్ అంటే మామూలుగా అంటే మాలా కాదండి, దేవుడి ఛానల్ అనమాట. మెషియాస్వరం అని మా మా మందిరం పేరు మీద ఒక పెట్టాము ఛానల్. అంటే ఓన్లీ దేవుడి వాక్యాలు, సాక్ష్యాలు, పాటలు ఇవేనండి. అంటే ఇదివరకు మనం మన ఛానల్లో పెడుతూ ఉండేవాళ్ళం కదా, అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉండేవాళ్ళం కదా. అయితే చాలామంది అడిగారు, మీ వాక్యాలు కూడా పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి మీ చర్చిలో పాటలు కానీ సాక్ష్యాలు కానీ, అప్పుడప్పుడు చిన్న చిన్న వాక్యాలు ఏదో వీడియో తీసి వీడియో మధ్యలో పెట్టేవాళ్ళమండి. అన్ చాలామంది కూడా ఇంప్రెస్ అయ్యి అడిగారు ఇంకా వాక్యం కూడా పెట్టమని. ఇక మందంటే ఇక కుకింగ్ అలాగే వ్లాగ్స్ కదండి, ఇంకా అందులో ఇంకా ఏం పెడతామని చెప్పి ఇంకా ఛానల్ కూడా ఒకటి క్రియేట్ చేసామన్నమాట. మెషియా స్వరం అని ఉండిద్ది. మీ అందరు కూడా దయచేసి మన సబ్స్క్రైబర్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ చూసేవాళ్ళు చాలా మంది, చర్చి ఛానల్ కూడా ఉంది, మీరు అందరూ వెళ్ళి మీకు ఇష్టం ఉంటేనే ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఉండే ఈ చిన్న సేవ చాలా మందికి వెళ్ళిద్ది అనమాట. ఇంకా చాలామంది ఎవరైతే వాక్యం వినలేని వాళ్ళు ఉంటారో వినడానికి అవకాశం కూడా ఉండిద్ది అనమాట. అందుకని మెషియాస్వరం ఛానల్ని కూడా మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అది కూడా మీకు ఇష్టం ఉంటేనే, బలవంతం ఏం లేదండి.
మమ్మల్ని ఆదరించినట్టే ఆ ఛానల్ కూడా ఆదరించండి. ఎందుకంటే చాలామంది చేస్తారు మన వాళ్ళు, నాకు తెలుసు. ఎందుకంటే నన్ను ఇప్పుడు మా నా ఛానల్ని ఇష్టపడుతున్నారంటే ఖచ్చితంగా అది కూడా ఇష్టపడతారు, అందుకని అడుగుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మరంతా అయిపోయింది, నీట్గా క్లీన్ చేసాం. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, ఆటో వచ్చింది, పంపించేసాం అనమాట. ఇంకా మేము కూడా బయలుదేరిపోతున్నాము. ఇంకా వీళ్ళు కూడా వచ్చేస్తే మేము కూడా బందర్ వెళ్ళాలి. బందర్ వెళ్ళి ఇంకా చూసుకుని అయితే వెళ్ళిపోతాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.